హలో అండి, నమస్తే. మంది Mary Manohar garden లో మనకి చూడండి, మా అబ్బాయి మొన్న వచ్చినప్పుడు డ్రిప్పింగ్ పెట్టాడనమాట. ఇదిగో చూడండి, వాటర్ కొన్ని మొక్కలకు అరేంజ్ చేశాడు. ఈ పైపులో నుంచి ఇదిగో ఇలా వచ్చి అదిగో చూసారా, డ్రాపు డ్రాపు పడుతుందనమాట. ఇదిగో ఇది చూడండి, అదిగో అది కనిపిస్తుందా? అదిగో అదిగో వాటర్ చూసారా? ఇదిగోనండి, ప్రతి మొక్కకి వచ్చి సెట్ చేశాడు. మొన్న సగం మొక్కలకి సెట్ చేశాడు, మళ్ళీ మిగిలిన కొన్ని మొక్కలకి మళ్ళీ వచ్చినప్పుడు సెట్ చేస్తానన్నాడు. ఇదిగో చూడండి, అంటే ఒకవేళ ఎప్పుడైనా మనం లేనప్పుడు వాటర్ పోయటానికి మళ్ళీ మనం మనుషుల్ని చూసుకోక్కర్ లేకుండా ఇదిగో ఎంత పైదానికి కూడా పైకుండికి కూడా పడుతుంది. ఇది ఈ లైన్ అంతా సెట్ చేసాడండి. ఇది చాలా కష్టపడి చేసాడండి, నాకు కూడా హ్యాపీగా ఉంది. ఇంకొక 2 లైన్లు ఉన్నాయి, ఆ లైన్లు కూడా చేసేస్తే ఇంకా మనం ఒక గంట అలాగ ఆన్ చేసి ఇంకా డైలీ మనం మ్యాన్ పవర్ కొంచెం తగ్గుతుంది అనమాట. అది సరే, బాగుందండి. ఈవేళ స్టార్ట్ చేసాం, అందుకే నేను మీకు కూడా చూపిద్దామని, ఒకవేళ మీలో అవకాశం ఉన్న వాళ్ళు మీరు కూడా చేసుకుంటారు అన్న ఉద్దేశంతో నేను చూపిస్తున్నాను. అదిగేనండి డ్రిప్పింగ్ అంటే ఇది టైమర్ పెట్టలేదు. టైమర్ పెట్టకుండా మనం పైకి వచ్చి చక్కగా మొక్కలను చూసుకుంటూ వేరే పనులు చేసుకుంటూ మనం ట్యాప్ ఆన్ చేసుకుంటే ఆ నీళ్ళు ఇవి వాటర్ పడుతుంది. మనం మొక్కల దగ్గర పని కూడా చేసుకోవచ్చు, క్లీనింగ్ అని లేకపోతే ఇంకా ఏమైనా. అంటే ఈ పార్టీకి పెట్టాడు, ఇంకా వేరే ఆ సైడు ఈ 3 లైన్లు పెట్టాడు, ఇంకా అటువైపు 3 లైన్లు ఉన్నాయి. ఆ 3 లైన్లు కూడా నెక్స్ట్ వచ్చినప్పుడు పెడతాడు. కాబట్టి నాకు హ్యాపీగా ఉందండి, మీకు కూడా చూపించుదామని చూపిస్తున్నాను.